Kathamanjari మే రెండు వేల ఇరవై ఐదు శ్రావ్య సంచిక. కథ పడిలేచిన కెరటం. రచన ఎస్వి కృష్ణ గారు. చదివినది అవసరాల రాఘవరావు. ఏమండి, ఓసారి ఇలా వస్తారా? ఎవరో ప్రభావతిట, ఎక్కడి నుంచి వచ్చిందో కానీ మీతోనే మాట్లాడాలట. హాల్లోని సోఫాలో కూర్చుని న్యూస్ పేపర్ తిరిగేస్తున్న కృష్ణారావు భార్య రమాదేవి మాటలకి తల తిప్పి చూశాడు. ప్రభావతి, ప్రభావతి ఆయన పెదవులు అస్పష్టంగా పలుకుతుంటే అసంకల్పితంగానే ఆయన భ్రుకుటి ముడివడింది ఆలోచనతో. వృత్తిరీత్యా ఆయన తరచూ క్యాంపులకి వేర్వేరు ఊళ్ళకి వెడుతూ ఉంటాడు. ఆ ప్రస్థానంలో ఎందరో తారసపడుతూ ఉంటారు. పలకరింతగానో పరిచయం కోసమో ఎంతోమంది తనతో మాట్లాడుతూ ఉంటారు. కానీ ఈ ప్రభావతి అనే పేరు మాత్రం వెంటనే గుర్తు రావడం లేదు. ఆవిడ మాత్రం తననే వెతుక్కుంటూ ఇంటి వరకు వచ్చిందంటే. అబ్బా, త్వరగా రండి, తర్వాత చదువుకుందరు గాని. రమాదేవి విసుక్కుంటూ లోపలికొచ్చింది. కృష్ణారావు అన్యమనస్కంగానే సోఫాలోంచి లేచి బయటకు వచ్చాడు. భుజం చుట్టూ కొంగు కప్పుకుని గుమ్మం బయట వినయంగా నించున్న ఆమె ముఖంలోకి పరీక్షగా చూశాడు. నిజమో కాదో తెలియదు గాని జీవితంలో ఎన్నో ఒడిదుడుకులకి గురై అన్నిటినీ దాటుకుంటూ తుది వరకొచ్చిన శ్రమ తాలూకు విజయం ఆ కళ్లలో కనబడుతున్నట్లుగా అనిపిస్తోంది ఆమెను చూస్తుంటే. నమస్కారం సార్, రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ అన్నదామె. రండమ్మా, కూర్చుని మాట్లాడదాం అని లోపలికి నడిచాడు. ఆయన వెనకాలే లోపలికి అడుగుపెట్టిన ఆవిడ హాల్లోని సోఫాలో కూర్చున్న తర్వాత తను ఆమె ఎదురుగా కూర్చున్నాడు కృష్ణారావు. చుట్టుపక్కల ఎటూ చూడడం లేదామె. ఆయన ముఖంలోకి ఏదో అద్భుతాన్ని చూస్తున్నట్లుగా కన్నార్పకుండా అపూరూపంగా చూస్తోంది. ఆమె కళ్ల నిండా కృతజ్ఞతాభావం సముద్రంలా నిండి ఉంది. అది గమనించి కాస్త ఇబ్బందిగా కదిలాడు కృష్ణారావు. ఆ తర్వాత తల తిప్పి, రమ, కాసిన్ని మంచినీళ్లు తీసుకురా అని చెప్పి తనను తాను సర్దుకుని కూర్చున్నాడు. ఆమె ఎవరో తనకింకా గుర్తు రాకపోయినా ఆమెకు మాత్రం తను బాగా తెలుసున్నవాడేనన్న విషయం ఆమె వాలకాన్ని చూస్తుంటే అర్థమవుతోంది ఆయనకి. చెప్పమ్మా అన్నాడు విషయంలోకి వస్తున్నట్లుగా. మా అమ్మాయి శ్వేత ఇప్పుడు మంచి కూచిపూడి డాన్సర్ అయింది సార్. ఇప్పటిదాకా నూట యాభై ప్రదర్శనలు ఇచ్చింది. వాటి గురించి తెలిసి లండన్ వాళ్లట వాళ్ల దేశంలో ప్రోగ్రాం ఇవ్వమని అడిగారు. వచ్చే నెలలో అక్కడికి వెళ్ళబోతున్నాం. చకచకా చెప్పుకుపోతున్న ఆమె మాటలు విన్నాడే గాని అసలు ఆమెకు తనతో పనేమిటి అన్న విషయం మాత్రం అర్థం కాలేదు కృష్ణారావుకి.
శ్వేత, ఈ పేరు విన్నట్లుగానే ఉంది. అసలు నిన్న మొన్న తన మాటల్లో కూడా ఈ శ్వేత అనే పేరు దొర్లినట్టుగానే అనిపిస్తోంది గాని ఎవరో గుర్తు రావడం లేదే అనుకుంటూ ఆమె చెప్పేది వినసాగాడాయన. అది తెలియని ఆమె ఆయనకు తన గురించి అంతా తెలుసనే అనుకుని గుక్క తిప్పుకోకుండా చెప్పసాగింది. అంతలోనే లోపల నుంచి రమాదేవి రెండు మంచినీళ్ల గ్లాసులు, రెండు కాఫీ కప్పులు ట్రేలో తీసుకువచ్చి వారు ముందున్న టీపాయ్ పైన పెట్టగానే, తీసుకోండమ్మా అన్నాడు కృష్ణారావు ఆమె వైపు చూస్తూ. కానీ తీసుకోలేదామె. తను చెప్పే మాటలకు ఆయన ఏ విధంగానూ స్పందించకపోవడంతో ఆమెకు అనుమానం కలిగింది. సార్, నేనెవరో మీరు గుర్తుకు రాలేదా అని అడిగింది సందేహంగా ఆయననే పరిశీలనగా చూస్తూ. చెప్పక తప్పలేదు ఆయనకి. క్షమించమ్మా, నిజంగానే నాకు గుర్తు రావడం లేదు అన్నాడు. అది వినగానే ఆమె మనసు నొచ్చుకుంది. రమాదేవి కూడా వచ్చి కూర్చుంది విషయం తెలుసుకోవడానికి. పదహారేళ్ల క్రితం విషయం సార్, గుర్తు చేస్తున్నట్లుగా మొదలుపెట్టింది ప్రభావతి. కర్నూలులోని సంజీవని హాస్పిటల్లో నేను అబార్షన్ కోసం అడ్మిట్ అయ్యాను. అప్పుడే నా బెడ్ ప్రక్కనే మీరు తెలిసిన పేషెంట్ ఎవరినో పరామర్శించడానికని మీరు వచ్చారు. నా పరిస్థితిపై నేను అనుభవిస్తున్న మానసిక క్షోభను, దానికి పరిష్కారం లేని ఆలోచనలతో ఆత్మహత్య చేసుకోవాలన్న నా బాధని మా అమ్మకు చెప్పుకుంటూ నేను తల్లడిల్లిపోతుంటే, ఏ దేవుడో నాపై దయతలిచినట్లు మీరు ధైర్యాన్నిస్తూ చెప్పిన నాలుగు మాటలు నాకు బ్రతుకుపై ఆశ కలిగించాయి. నా భర్త నన్ను నా బిడ్డను పోషించలేని అసమర్థుడు మాత్రమే కాదు, అతను ఒక వ్యసనపరుడు, వ్యక్తిత్వం లేనివాడు. నా సంసార జీవితం నూరేళ్లు చల్లగా ఉంటుందని ఎన్నో ఆశలు పెట్టుకున్న నాకు పెళ్ళైన మూడేళ్లకే నరకం చూపించాడు. ఒక బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత నా బ్రతుకు మరింత దిగజారిపోయింది. తను కష్టపడి సంపాదించకపోగా ఇంట్లోని విలువైన వస్తువులన్నింటినీ తన తాగుడికే తగలబెట్టాడు. అంతేకాదు, ఇల్లు గడిచేందుకు పది మంది ఇళ్లలో చాకిరీ చేసి నేను తీసుకొచ్చిన నాలుగు డబ్బుల్ని కూడా దౌర్జన్యంగా లాక్కుని తాగేసేవాడు. ఆత్మహత్యకు పాల్పడే స్థితికి వచ్చిన నా సమస్యలు అందరికీ తేలికగా అనిపించవచ్చు, కానీ నాకు అలా అనిపించకపోవడం వల్లే ఆ ప్రయత్నం చేశాను. మా అమ్మతో నేను రహస్యంగా చెప్పుకుంటున్న నా బాధ, వేదన అన్నీ విన్నారు మీరు. ఆ తర్వాత మా అమ్మ నాకు ధైర్యం చెబుతుంటే మధ్యలో మీరు కలగజేసుకుని జీవితం విలువ గురించి నాకు అర్థమయ్యేటట్లు చెప్పారు.
చూడమ్మా, చనిపోవడానికి నువ్వు చేసిన ధైర్యం, చూపించిన తెగువ బ్రతకడానికి చూపించు. అప్పుడు నీ జీవితంలోని బాధలు కష్టాలు తొలగిపోతాయి అని ఆ రోజు మీరు అన్న మాటలు నాకు కొత్త ధైర్యాన్ని ఇచ్చాయి సార్. ఆ తర్వాత మొండి ధైర్యం తెచ్చుకుని నా బిడ్డను తీసుకుని నా భర్త నుంచి దూరంగా వచ్చేశాను. అక్కడ ఇక్కడ నాలుగేళ్లలో పని చేసుకుంటూ నా కూతురు శ్వేతను చదివించుకుంటూ పెంచి పెద్ద చేశాను. తను ఇప్పుడు మంచి కూచిపూడి డ్యాన్సర్ అయింది అని ఉద్వేగాన్ని ఆపుకునే ప్రయత్నంలో రెండు క్షణాలు ఆగిందామె. కృష్ణారావు ఆశ్చర్యంగా వినసాగాడు. ఆమె మళ్ళీ చెప్పసాగింది. సార్, ఇన్నేళ్లలో నాకు ఎన్నోసార్లు బాధలు కష్టాలు ఎదురయ్యాయి. కానీ ఎప్పుడూ పిరికిదానిలా చనిపోవాలని మాత్రం అనుకోలేదు సార్. ప్రతి కష్టంలోనూ చనిపోవడానికి నువ్వు చేసిన ధైర్యం, చూపించిన తెగువ బ్రతకడానికి చూపించు. అప్పుడు నీ జీవితంలోని బాధలు కష్టాలు తొలగిపోతాయి అన్న మీ మాటలే గుర్తు తెచ్చుకునేదాన్ని. అంతే. అదేంటో గాని మీ మాటలు గుర్తు చేసుకోగానే ఎక్కడ లేని గుండె ధైర్యం కలిగేది. వంద ఏనుగుల బలం వచ్చేసినట్లుగా అనిపించేది. ఆ ధైర్యంతోనే ప్రతి కష్టాన్ని దాటుకుంటూ వచ్చాను సార్. ఇప్పుడు నాకు భవిష్యత్తు కూడా సంతోషంగా కనబడుతోంది అని ఒక క్షణం ఆగి చెప్పింది మళ్ళీ. ఇప్పుడు మా అమ్మాయి మంచి కూచిపూడి డాన్సర్ మాత్రమే కాదు సార్, మొన్న జరిగిన పదవ తరగతి పరీక్షల్లో మన రాష్ట్రం మొత్తం మీద అందరికంటే ఎక్కువ మార్కులు తెచ్చుకొని ఫస్ట్ను పాస్ అయింది. కృష్ణారావు నమ్మలేకపోయాడు. ఏదో సాటి మనిషిగా ఒక అభాగ్యురాలికి ధైర్యాన్ని ఇవ్వడానికి తాను చెప్పిన నాలుగు మాటలు ఆ వ్యక్తిపై ఎంతటి ప్రభావాన్ని చూపించాయో తెలిపే సాక్ష్యం, ఇంకెంతటి ప్రయోజకత్వాన్ని కలిగించాయో వివరించే రుజువు తన కళ్ల ముందే ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉంటే అనిర్వచనీయమైన అనుభూతితో కొన్ని క్షణాల పాటు అతడి మేను జలధరించింది. వెంటనే తేరుకుని, అవును, మీ అమ్మాయి పేరేంటన్నావు అని అడిగాడు. శ్వేత, శ్వేత సార్ అందామె ఉద్వేగంగా. అప్పుడు గుర్తుకొచ్చింది కృష్ణారావుకి, పది రోజుల క్రితం అన్ని దినపత్రికల్లో పదవ తరగతి ఫలితాలు ప్రకటిస్తూ స్టేట్ ఫస్ట్ వచ్చిన శ్వేత అనే అమ్మాయి ఫోటోతో పాటు తన వివరాలు ప్రచురించిన విషయం. అంతేకాదు, ఆ రోజు రాత్రి టీవీ న్యూస్ ఛానల్స్లో ఆ అమ్మాయిని చూపిస్తూ నాలుగు మాటలు మాట్లాడిస్తున్న సమయంలో అదే పదవ తరగతి పరీక్షల్లో ఫెయిల్ అయిన తన మనవడికి అది చూపిస్తూ, ఆ అమ్మాయిని చూసి బుద్ధి తెచ్చుకోరా అని తను అన్న మాటలు కూడా గుర్తుకొచ్చాయి. అయితే ఆ శ్వేత అనే అమ్మాయి ప్రభావతి కూతురే అన్నమాట.
సార్ అంటూ ప్రభావతి పిలిచిన పిలుపుకి ఆలోచనలోంచి తేరుకుని ఆమె వైపు చూశాడు. సార్, స్టేట్ ఫస్ట్ ర్యాంకు వచ్చిన సందర్భంలో ఈరోజు సాయంత్రం రవీంద్ర భారతి ఆడిటోరియంలో మా శ్వేతకు ముఖ్యమంత్రి చేతుల మీదుగా సత్కారం, ప్రశంసాపత్రం ఇస్తున్నారు. మీరు తప్పకుండా వచ్చి నా బిడ్డకు మీ దీవెనలు అందించండి సార్. ఇందుకే ఇన్ని సంవత్సరాల తర్వాత మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను. మీ మాటలు నన్ను, నా జీవితాన్ని నిలబెట్టాయి. మీ ఆశీర్వాదం నా కూతురు భవిష్యత్తుని, జీవితాన్ని గొప్పగా తీర్చిదిద్దుతుందని నా నమ్మకం సార్. కళ్ళలో నీటి సుడులు కమ్ముతూ ఉండగా అభ్యర్థనగా అంది ప్రభావతి. కృష్ణారావుకి ఏం మాట్లాడాలో తెలియక వెంటనే బదులివ్వలేదు. సాలోచనగా ఎటో చూస్తూ మౌనంగా ఉండిపోయాడు చాలాసేపు. ఆయన స్పందన అర్థం కాక ఉద్వేగంగా ఆయన ముఖంలోకే చూడసాగింది ప్రభావతి. కొద్దిసేపటి తర్వాత మనసులోని భావాలన్నిటికీ ఒక రూపం వచ్చినట్లుగా తలపంకిస్తూ అక్కడే కూర్చున్న భార్య రమాదేవి వైపు ఒకసారి చూసి ఆ తర్వాత ప్రభావతి వైపు తిరిగి అన్నాడు కృష్ణారావు. చూడమ్మా ప్రభావతి, ఆనాడు నీతో చెప్పినట్లుగా కష్టాల్లో ఉన్న చాలామందికి ధైర్యాన్నిచ్చే మాటలు నేను ఎన్నోసార్లు చెప్పాను. వాళ్ళందరూ నా మాటల్ని ఎలా స్వీకరించారో నాకైతే తెలియదు కానీ నేను చెప్పిన ఆ నాలుగు మాటలతోనే నువ్వు నీ జీవితాన్ని నిలబెట్టుకోవడంతో పాటు నీ కూతుర్ను కూడా చక్కగా పెంచి ప్రతిభావంతురాలుగా తీర్చిదిద్దావు. పడిలేచిన కెరటం అనే పదానికి నిజమైన ఉదాహరణగా నిలిచావు. నా మాటల్ని వృధా పోనీయకుండా ఇంతటి ప్రయోజకత్వాన్ని చేకూర్చి చూపావు. అందుకు నిన్ను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను అని ఒక క్షణం ఆగి ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ మళ్ళీ అన్నాడు. నువ్వు సాధించిన ఈ ప్రయోజకత్వాన్ని గౌరవించవలసిన బాధ్యత కూడా నా మీద ఉంది కదా. ఆయన మాటలు అర్థం కానట్లు అయోమయంగా చూసింది ప్రభావతి. అప్పటి వరకు కృష్ణారావు పక్కనే కూర్చుని జరిగిందంతా మౌనంగా చూస్తూ వింటూ విషయం పూర్తిగా అర్థం చేసుకున్న రమాదేవి అప్పుడు పెదవి విప్పింది. చూడు ప్రభావతి, స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించిన మీ శ్వేతని మొన్న టీవీలో ఇంటర్వ్యూ చేస్తున్న యాంకర్ అడిగిన ప్రశ్నకి నాకు డాక్టర్ కావాలనుంది, కానీ మా ఆర్థిక పరిస్థితి వల్ల నేను డాక్టర్ కోర్సు చెయ్యలేను అని శ్వేత చెప్పడం మేము చూసాం. ఇక దిగులు పెట్టుకోవద్దని మీ అమ్మాయికి చెప్పు. మీ శ్వేత డాక్టర్ కోర్సు చదివేందుకు అయ్యే ఖర్చు మొత్తం మేం భరిస్తాం. అలా మా బాధ్యతని నెరవేరుస్తాం, సరేనా? ప్రభావతికి వెంటనే అర్థం కాలేదు. కృష్ణారావు మాటలతో పాటు రమాదేవి మాటలకు కూడా అర్థం తెలియక వాళ్ళిద్దరి ముఖాల్లోకి అయోమయంగా మార్చి మార్చి చూస్తూ ఉండిపోయింది.
కాసేపటికి రమాదేవి మాటల్లోని భావం, అందులోని సారం పూర్తిగా అవగతమయ్యాక ఆమె మనసులోని ఉద్వేగం, ఆనందం ఒక్కసారి భళ్ళుమని బద్దలయ్యేసరికి సార్, అమ్మా అంటూ భోరుమంటూ ముందుకొచ్చి రెండు చేతులతోనూ ఆ భార్యాభర్తల కాళ్లను చుట్టేసి ఆనంద భాష్పాలతో కన్నీరు మున్నీరవసాగింది. ఆమెను వారించే ప్రయత్నం చేయలేదు కృష్ణారావు. అర్ధాంగి అన్న పదానికి నిజమైన నిర్వచనంలా తన మనసుని, ఉద్దేశాన్ని మాత్రమే కాకుండా తన ఊపిరి సైతం మాటల్లోకి అనువదించి పలికిన భార్య రమాదేవి వంక ప్రశంసాపూర్వకంగా చూస్తూ ఉండిపోయాడు. Kathamanjari మే రెండు వేల ఇరవై ఐదు శ్రావ్య సంచిక. కథ పడిలేచిన కెరటం. రచన ఎస్వి కృష్ణ గారు. చదివినది అవసరాల రాఘవరావు.